జ‌గ‌న్ ప్ర‌భుత్వంలో రాష్ట్ర ఖ‌జానా మొత్తం ఖాళీ అయిపోయిందని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ప్రధానంగా తన శాఖలో సుమారు 5,000 కోట్ల రూపాయలు ఖాళీ అయ్యాయి. ఆ 5,000 కోట్ల రూపాయలు ఉండి ఉంటే మున్సిపాలిటీ పరిధిలోని రోడ్లు, డ్రైన్లు పూర్తి చేయవచ్చన్నారు. గత 3 ఏళ్లుగా సోమశిల, కండలేరు డ్యాములు డ్యామేజ్ అయి ఉంటే వైసీపీ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదని మండిపడ్డారు. ఈ నేపథ్యంలో ఇరిగేషన్ శాఖ మంత్రితో కలిసి డ్యాంలను సందర్శించామని, త్వరలోనే అభివృద్ధి పనులను ప్రారంభిస్తారని మంత్రి నిమ్మల రామానాయుడు తెలియజేశారని తెలిపారు. జలాశయాల పురోగతిపై రివ్యూ మీటింగ్ నిర్వహిస్తున్నామని, సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లామని, ఆయన కూడా సానుకూలంగా స్పందించి త్వరితగతిన పూర్తయ్యేలా చర్యలు చేపట్టాలని తెలిపారన్నారు.
ఈ రెండింటి మీద రివ్యూకై మంత్రి గారిని, ఇరిగేషన్ మంత్రి గారు అడగంగానే వెంటనే యాక్చువల్గా ఈరోజు నెల్లూరుకి వచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఈరోజు ఖజానా ఖాళీ, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఖాళీ చేసి అన్ని డిపార్ట్మెంట్లు, నా డిపార్ట్మెంట్ అయితే 5,000 కోట్ల రూపాయలు ఓవరాల్గా యాక్చువల్గా ఈ ట్యాక్సుల రూపంలో కానీ, ట్యాక్సులు అంటే ఇంటి పన్ను కావచ్చు, లేదా వాటర్ ట్యాక్స్ కావచ్చు, లేఅవుట్స్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్ కావచ్చు తీసుకుంటే దాదాపు 5,000 కోట్ల రూపాయలు మా డిపార్ట్మెంట్కి రావాలా. నిజంగా 5,000 కోట్ల రూపాయలు అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో అన్ని మున్సిపాలిటీస్కి రోడ్లు, డ్రైన్స్ అన్నీ కంప్లీట్ చేయొచ్చు. అలా అన్ని ఒకటి నా డిపార్ట్మెంట్ లాగానే అన్ని ఇరిగేషన్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్ చేశారు. అయితే ఈరోజు మన యొక్క సోమశిల డ్యాము, తర్వాత వచ్చి కండలేరు డ్యాము దాదాపు 3 సంవత్సరాల నుంచి కొన్ని డ్యామేజ్ ఏంటంటే ఇంతవరకు రిపేర్ చేయాలి. దాని మీద ఈరోజు నేను ఇరిగేషన్ మంత్రి గారిని అడగటం, వెంటనే ఆయన ఈరోజు వచ్చారు. మొత్తం ఉదయం నుంచి యాక్చువల్గా ఆయన రివ్యూ చేశారు. అర్జెంట్ వర్క్స్ ఇమీడియట్గా చేస్తానని చెప్పారు. నేను నిన్న యాక్చువల్గా ముఖ్యమంత్రి గారితో కూడా ఇది మాట్లాడాను. నిన్న ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడటం, రామానాయుడు గారు నెల్లూరు వస్తున్నారు, రివ్యూ చేస్తున్నారంటే రివ్యూ చేయమన్నారు. ఖచ్చితంగా ఒకటే రిక్వెస్ట్ చేసేది, వెంటనే ముఖ్యమంత్రి గారిని మంత్రి గారు కలిసి ఆ అర్జెంట్ వర్క్స్ని కంప్లీట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇందాక నెల్లూరు సిటీలో వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారు. దానికి కారణం ఏంటంటే కెనాల్స్, డ్రైన్స్ ఉండాలి. ఈ యొక్క ఇరిగేషన్ కెనాల్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని వచ్చి ఇంకా ఉన్నాయి, కొన్ని క్లోజ్ అయి ఉన్నాయి. ఆ ఇరిగేషన్ అధికారులకి ఇందాక చెప్పాను, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, దాని ఒరిజినల్ వెడల్పు ఎంత, ప్రజెంట్ ఎంత ఉందో అవన్నీ తీస్తే దాని మీద కూడా స్టడీ చేస్తాం. ఎందుకంటే నెల్లూరులో ఒక స్మార్ట్ సిటీ చేయాలని మన కల. స్మార్ట్ సిటీ చేయటం అందులో భాగంగా వాటర్ ఫ్రీగా ఫ్లో అయ్యేది, రైనీ వాటర్ ఫ్రీగా ఫ్లో అయ్యేది ఒక భాగం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ చేస్తాం, ఇబ్బంది లేదు. అయినా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే అది కేవలం ఇళ్లలో నుంచి వచ్చే బాత్రూమ్ వాటర్ కానీ, టాయిలెట్ వాటర్ కానీ, కిచెన్ వాటర్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వెళ్తుంది. బట్ రైనీ వాటర్ పోవాలంటే దానికి సపరేట్గా స్టామ్ వాటర్ ఉండాలి, డ్రైన్స్ ఉండాలి. అందువల్ల ఇరిగేషన్ వాళ్ళు రిక్వెస్ట్ చేశాను. వాళ్ళు కూడా ఇమీడియట్గా ఒక 15 రోజుల్లో అది తీస్తా అన్నారు. నేను ఈరోజు ఈ కార్యక్రమానికి ఉదయం నుంచి ఇప్పుడు దాకా ఎంతో ఓపికగా రామానాయుడు గారు, తర్వాత వచ్చి మంత్రి గారు రామనాయుడు గారు, తర్వాత ఎంతో అనుభవం ఉన్న చంద్రమోహన్ గారు, మిగతా ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Nellore జిల్లా రైతాంగం యొక్క బాధలు, కష్టాలు వాటన్నింటినీ విముక్తి చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారైన శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన జిల్లా మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారి పిలుపు మేరకు జిల్లాలో ఉన్నటువంటి అందరు శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులతోటి రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనుమతితో మన జిల్లాకి రావడం జరిగింది. నెల్లూరు జిల్లాలో ప్రధానంగా గడిచిన 2 సంవత్సరాలుగా జరిగిన నష్టాలని వారు స్వయంగా చూడాలని సోమశిల తెలుగు గంగలో భాగమైన కండలేరు రిజర్వాయర్లని పరిశీలించడానికి వారు రావడం, మేమందరం కూడా ఉదయం నుంచి వారికి తోడుగా ఉండి జరిగేటువంటి కార్యక్రమాల గురించి, రైతులు పడుతున్న బాధల గురించి, నిలిచిపోతున్నటువంటి ప్రాజెక్టుల నిర్మాణాల గురించి, అవసరమైనటువంటి ప్రగతి గురించి వారికి చెప్పడం జరిగింది. అధికారులతో కూడా వారు పూర్తి స్థాయిలో విచారణ చేయడం జరిగింది. కొన్ని ఆదేశాలు కూడా వారికి ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఇవాళ మా ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత నెల్లూరు జిల్లాలో రైతాంగానికి సాగునీరు విడుదల చేయడం, ప్రతి సెంటు భూమిలో రైతులు పంటలు పండించుకోవడం, దీనికి అవసరమైన చర్యలన్నీ తీసుకోవడానికి తగు సూచనలు ఇచ్చి అధికారులను నడిపించడానికి మాతోటి కలిసి ముందుకు నడిపించడానికి ఇవాళ పెద్దల మంత్రి గారు వచ్చారు. వారు ఉదయం నుంచి అనేక ప్రాంతాల్లో చూశారు. ఇప్పుడు సమీక్ష కూడా చేశారు అధికారులతో. కాబట్టి మన నీటిపారుదల శాఖ మంత్రులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు మీడియాను ఉద్దేశించి ఇవాళ జరిగిన కార్యక్రమం, ముఖ్యమంత్రి గారి సందేశం అన్ని కలిపి వారు ఇవాళ మనకు తెలియజేయడం జరుగుతుంది. దయచేసి నిశ్శబ్దంగా మీడియా సోదరులందరూ.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం రైతు ప్రభుత్వం, రైతు సంక్షేమ ప్రభుత్వం.
గత 5 సంవత్సరాల పాలనలో వ్యవసాయం అనే పేరు తప్ప అందులో సాయం లేకుండా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో డెల్టా ప్రాంతాలలో కూడా పంట పండించలేము, పంట పండించడం కంటే పంట విరామం తీసుకోవడం అంటే మేలు అనేటువంటి విధంగా క్రాప్ హాలిడేలు ఏదైతే పట్టినటువంటి పరిస్థితి ఉంది అని అంటే గత 5 సంవత్సరాల్లో కూడా ఏ రకమైనటువంటి రైతు వ్యతిరేక విధానాలతో రైతు దగా పాలన జరిగిందో మనందరికీ కూడా అర్థమైనటువంటి పరిస్థితి. అటువంటి స్థితిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మా అందరికీ ఇచ్చినటువంటి ఆదేశాలు ఒక్కటే, ఏ ఒక్క రైతు కూడా నష్టపోకూడదు, ఏ ఆఖరి ఎకరానికి కూడా నీరు అందకుండా ఉండకూడదు, ప్రతి ఎకరానికి నీరు అందించాలి, అదే మీరు లక్ష్యంగా పనిచేయండి అని ఏదైతే మాకు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల పాలనలో జరిగినటువంటి విధ్వంసం నుండి మరి ఒక్కొక్క ప్రాజెక్టు కానీ, ఒక్కొక్క బ్యారేజ్ కానీ, ఒక్కొక్క ఏదైతే రిజర్వాయర్ కానీ పరిశీలించుకుని సమీక్షించుకుంటూ మళ్ళీ వాటన్నింటినీ కూడా గాడిని పెట్టడానికి మా వంతు ప్రయత్నం మేమందరం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ఏదైతే ఈరోజు మరి నెల్లూరుకి జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే యొక్క ప్రాజెక్టులు సందర్శనకు విచ్చేసి మరి ఇక్కడ రివ్యూ ఏదైతే మేము ఉదయం నుంచి కూడా మరి ఏదైతే చేస్తూ ఉన్నామో అందులో భాగంగా మరి ఏదైతే సోమశిల ప్రాజెక్టు, ఎందుకంటే ఏదైతే ఆ రోజు సంగం గాని నెల్లూరు బ్యారేజీలకి ఎగువన ఒక ప్రాజెక్టు ఉంటే మరి ఈ యొక్క పెన్న సంబంధించినటువంటి జలాలు పెద్ద ఎత్తున ఆయకట్టుకు అందించాలని ఆ రోజు ఏదైతే కాటన్ లాంటి మహాశయుడు కలలు కన్నాడో దాన్ని నిజం చేసేటువంటి సోమశిల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మరి ఆ ప్రాజెక్టుకి సంబంధించి ఈ రోజు మేము రివ్యూ చేసి ఆ ప్రాజెక్ట్ ని ఫిజికల్ గా మేము సందర్శించినప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి యొక్క విధ్వంసం ఏంటనేది ఎక్కడో పోలవరంలోనో ఎక్కడో అమరావతిలోనో కాదు, నెల్లూరులో ఉన్నటువంటి సోమశిలలో కూడా అతని విధ్వంసం వేళ బయటపడినటువంటి పరిస్థితి. ఏదైతే 2021లో జగన్మోహన్ రెడ్డి చేతకాని తనంతో జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆయన పాలనలో ఎంత ఇన్ఫ్లో వస్తుంది, ఎంత అవుట్ఫ్లో వదలాలి అని ఫ్లడ్ మేనేజ్మెంట్ కూడా చేసేటువంటి పరిస్థితి లేకపోవడంతో ఆ రోజు ఏదైతే అటు మరి అన్నమయ్య ఆనకట్ట కొట్టుకుపోవడం దగ్గర నుంచి దాని ఎఫెక్ట్ 2021లో మరి ఏదైతే సోమశిలకు సంబంధించి కూడా ఆ రోజు ఏదైతే ఫ్లడ్ వాటర్ పెద్ద ఎత్తున వచ్చి మరి దానికి సంబంధించినటువంటి ఎఫ్రాన్ ఏదైతే ఉందో అది కూడా కొట్టుకుని పోయినటువంటి స్థితిలో ఎందుకంటే దాన్ని ఇమ్మీడియట్లీ రిపేర్ చేసుకోకపోతే ఎప్రాన్ని అది డ్యామ్కే ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితి ఉందని ఈవేళ నిపుణులు హెచ్చరించినప్పటికీ కూడా మరి సాక్షాత్తు ఇక్కడ ఆ రోజు నీటిపారుదల శాఖ మంత్రి ఈ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. ఆయన తర్వాత మరొక రెండవ నీటిపారుదల శాఖ మంత్రి వచ్చాడు, ఆయన కూడా ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా 2021లో ఎప్రాన్ డ్యామేజ్ అవుతే ఇప్పటి వరకు కూడా దాన్ని పూర్తి చేయకుండా నిర్లక్ష్యం వహించారని అంటే ప్రజల ప్రాణాల పట్ల కూడా, ఎందుకంటే ఆ డ్యామ్కి ప్రమాదం ఏర్పడితే ఆస్తి నష్టమే కాదు ప్రాణ నష్టం కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఆ రకంగా ప్రజల ప్రాణాలు కూడా మరి విలువ లేకుండా చేసేటువంటి పరిస్థితి విధ్వంసం ఏంటనేది ఆ సోమశిలలో మేము కళ్ళారా చూడడం జరిగింది. అదేవిధంగా ఏదైతే అక్కడ ఎప్పుడు ఉపయోగిస్తే అక్కడ తెగిపోయేలాగా ఉన్నటువంటి పరిస్థితి, అక్కడ ఏవైతే షట్టర్స్ కానీ డోర్స్ కానీ ఏవైతే ఉన్నాయో మొత్తం తుప్పు పట్టి మెయింటెనెన్స్ లేక కనీసం గ్రీజ్ కూడా పెట్టలేనటువంటి పరిస్థితి అక్కడ చాలా క్లియర్ గా కనపడుతున్నటువంటి పరిస్థితి. మరి అందుకే వెంటనే ఆ యొక్క అవసరాల్ని గుర్తించి మరి ఏదైతే గౌరవ మంత్రివర్యులు శాసనసభ్యులు ఏదైతే వాళ్ళ యొక్క ప్రాధాన్యతను గుర్తించి మరి దానికి సంబంధించి ఏదైతే యాప్రాన్ డ్యామేజ్ అయితే అవుతూ ఉందో దాన్ని మళ్ళీ మరి ఆ యొక్క నిర్మాణ పనులు వెనువెంటనే ప్రారంభించడానికి దగ్గర దగ్గర ఒక 79 కోట్లు 80 కోట్ల వరకు అవసరమని ఏదైతే చెప్పడం జరిగిందో మరి వాటిని కానీ, అదేవిధంగా ఏదైతే ఆ రోప్ ఏది రీప్లేస్మెంట్ కానీ రిపేర్స్ కానీ ఏవైతే ఉన్నాయో దానికి కూడా ఒక 2 కోట్ల 50 లక్షల వరకు కూడా 2.5 కోట్స్ ఏదైతే అవసరం అని చెప్పారో ఇమ్మీడియట్లీ ఆ యొక్క డ్యామ్ సేఫ్టీ నిమిత్తం అవసరం. అంచేత వాటిని రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఇమ్మీడియట్లీ అవి ఎంత త్వరితగతంగా అంత త్వరితగతంగా వర్క్స్ ని ప్రారంభించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మరొకటి ఏదైతే కండలేరు ఇప్పుడే ఏదైతే మనం ఇప్పుడే చూసాం, ఇక్కడే కండలేరుకి సంబంధించి ఎర్త్కమ్ డ్యామ్ ఏదైతే రిజర్వాయర్ ఉందో మరి దానికి కూడా ఏదైతే ప్రమాదం ఏర్పడి ఏదైతే యొక్క ఎర్త్కమ్ డ్యామ్ ఏదైతే ఉందో అది కూడా జారీ, దానికి కూడా దగ్గర దగ్గర ఒక 16 కోట్ల రూపాయలు ఇమ్మీడియట్లీ పెట్టి దాన్ని కూడా నిర్మాణం చేయకపోతే మరి ఏదైతే ఎర్త్కమ్ డ్యామ్ కూడా ప్రమాదం ఏర్పడుతుంది. మొత్తం ఈ కండలేరు కూడా మరి నీటిలో గాలిలో కలిసిపోయేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి ఏదైతే ఇప్పుడు ఇంజనీర్లు మా దృష్టికి తీసుకొచ్చారో మరి దాన్ని కూడా రేపు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి అది కూడా ఇమీడియట్లీ ఎమర్జెన్సీ వర్క్ గా మరి దాన్ని కూడా టేకప్ చేయడానికి మా గౌరవ మంత్రివర్గ సహకారంతో చేస్తామనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ప్రతి నీటి బొట్టును కూడా ఒడిసిపెట్టి మరి అది రైతుల పంట పొలాల్లోకి పంపించాలనే ఆలోచనలో భాగంగా ఏదైతే గత 4-5 సంవత్సరాలుగా మెయింటెనెన్స్ లేనటువంటి ఏదైతే వీడు ఏదైతే ఉందో వీడు కానీ, అదేవిధంగా ఏదైతే డీసిల్టింగ్ మరి చేయక ఏదైతే నీరున్నా కూడా క్రిందకి వెళ్ళనేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని దానికి కూడా దగ్గర దగ్గర ఏదైతే సోమశిల, తెలుగుగంగ, ఏదైతే రెగ్యులర్ ఇరిగేషన్ అన్ని కలిపి దగ్గర దగ్గర ఒక 75 కోట్ల వరకు కూడా మరి అవసరమని ఏదైతే ఇంజనీరింగ్ అధికారులు అంచనా వేశారో దాన్ని కూడా ఎమర్జెన్సీ వర్క్ గా రేపు చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోకి తీసుకెళ్లి అది కూడా టేకప్ చేసి అవి కూడా పూర్తి చేసేటువంటి విధంగా ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మరి ఇంకా కెనాల్స్ కూడా మేము చూడడం జరిగింది. ఇందులో పర్టికులర్ గా ఏదైతే హై లెవెల్ మరి ఏదైతే కెనాల్స్ ఏవైతే ఉన్నాయో మరి అవి కూడా ఇమీడియట్లీ, ఎందుకంటే ASR high level lift canal కానీ ఇవన్నీ కూడా చూడడం జరిగింది. అవి కూడా ఏంటంటే అధికారులకు కూడా చెప్పడం జరిగింది, మనం ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయి కూడా రైతుకు ఉపయోగపడేటువంటి విధంగా స్టార్టింగ్ నుంచి మనం వర్క్ స్టార్ట్ చేసుకుని ఎండింగ్ వెళ్ళాలి. అంతేగాని ఆ వర్క్స్ ని అట్లా షిఫ్ట్ చేసి మొక్క మొక్కల కింద విడగొట్టుకుని పని చేసుకుంటే ఏ పంట పొలానికి ఏ ఆయకట్టుకి కూడా ఉపయోగం ఉండదు. అంచేత ఒక డైరెక్షన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా లస్కర్స్ కూడా ఈ ఇరిగేషన్ వ్యవస్థలో చాలా చాలా కీలకం. ప్రతి కిలోమీటర్ ని కూడా వాళ్ళు బాధ్యతాయుతంగా ఆ రైతుకి నీరు అందించడంలో గానీ, గండ్లు పడితే దాన్ని వెంట వెంటనే తెలియజేసేటువంటి విషయంలో గానీ ఉపయోగపడేటువంటి లస్కర్లు ఎవరైతే ఉంటారో దురదృష్టం కనీసం లస్కర్లకి కూడా గత 3 సంవత్సరాలుగా జీతాలు కూడా ఇవ్వలేనటువంటి దుర్మార్గము ప్రభుత్వం గత పాలనలో చూసాం. దాన్ని కూడా ఈ రోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ లస్కర్లకు కూడా వెను వెంటనే వాళ్ళు పెండింగ్ జీతాలు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వడంతో పాటుగా రాబోయేటువంటి రోజుల్లో కూడా వాళ్ళని మళ్ళీ విధుల్లోకి తీసుకుని సక్రమంగా సాగునీరు అందించే విధంలో వాళ్ళ సాయం కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఇంకా కొన్ని గ్రామాలు ఏదైతే ముప్పు గ్రామాలకు సంబంధించి కూడా కొన్ని రిప్రజెంటేషన్స్ ఏదైతే మరి సమస్యలకు సంబంధించి కూడా రావడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళకు కూడా కొంత ప్రయారిటీ ఇచ్చి, ఎందుకంటే వీళ్ళు ఆ రోజు మరి వాళ్ళ గ్రామాన్ని కానీ వాళ్ళ పొలాలు కానీ వదిలి వెళుతూ ఉన్నారంటే అది ఒక త్యాగం. ఎందుకంటే మన పుట్టిన ఊరు మీద మనకు ఎంత మమకారం ఉంటుందో మనందరికీ తెలుసు. కానీ ఏదైతే రైతుల కోసం ప్రజల కోసం వాళ్ళ ఆస్తుల్ని త్యాగం చేసి వాళ్ళు మనకి ఉపకారం చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు కూడా మనం ఎటువంటి నష్టం లేకుండా చేయాలి. అని చేత ఎవరైతే నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిప్రజెంటేషన్స్ కూడా మరి రాబోయేటువంటి రోజుల్లో మరి ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకుని సంబంధిత శాసనసభ్యులతో కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళకు కూడా న్యాయం జరిగేటువంటి విధంగా పనిచేయాలనేటువంటి ఆలోచన కూడా మా దృష్టిలో ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.